హాయ్ చెప్పు, హడావిడి హడావిడి చేస్తాను అంతా.
ఈ మరి లేట్ అవుతుంది అందుకని. Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు. టమాటాలు, పచ్చిమిర్చి, కాకరకాయ, గోరుచిక్కుడుకాయ, తోటకూర, కరివేపాకు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇచ్చారో. ఇదట పది రూపాయలట. పదేనా?
ఉమ్.
పది రూపాయలట ఇది. నేనైతే షాక్ అయినా, ఇదంతా పది రూపాయలకి ఇచ్చిరా అని. ఇదైతే మంచిగా మంచిగా వేయించి కారం పొడి అయితే చేస్తా.
ఇంకా తక్కువ ఇచ్చేయండి. ఇంకా
అయిపోవచ్చింది. ఎండుమిర్చి కూడా ఉన్నాయి.
అంత తెచ్చినా కూడా కరివేపాకు ఎక్కువ రోజులు ఉండనే ఉండదు అది. అయితే నువ్వు అది ఏదో కారం పొడి చేస్తాను,
కారం పొడి చేస్తే ఫ్రెష్గా ఉన్నప్పుడే కారం పొడి చేస్తే మంచి సెట్ అయిపోతుంది. ఎండిపోయింది అనుకో, ఈ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొంచెం వడబడిపోతుంది కాబట్టి తొందర చేసుకుంటే మంచిది. ఇప్పుడైతే ఏం కూర వండాను చెప్పు? ఇగో కాకరకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, గోరు చిక్కుడుకాయలు ఉన్నాయి, కరివేపాకు ఉన్నది, తోటకూర ఉన్నది. ఏమన్నాను?
ఏ తొందర అయితే అది చెయ్యి, ఇబ్బంది పడకు. కాకపోతే బాక్స్ కంది
ఇవి అయితే అందులో పెడదాం. ఇవన్నీ రెక్కలు ఇవన్నీ తుంచుకొని కవర్లో పెట్టేసి తర్వాత పెడతా. ఇదైతే ఇట్లున్నా నీ పక్కకి, ఇవన్నీ అయితే అందులో పెట్టేసి.
అటు ఇది తీసి ఇటు పెట్టు, ఇటు తీసి అటు పెట్టు, కంగారు కంగారు.
ఇగో ఏంటంటే నీకు టైం అవుతా అంటే నాకు ఇక ఏంది టెన్షన్ అవుతూ ఉంటుంది అట్లా.
దాని ఏముంది, ఒక్కరోజు బాక్స్ తీసుకోకపోతే ఏమన్నా అవుతుందా మరి?
అబ్బా అన్నం తినకపోతే ఏమన్నా ఉన్నదా? ఇక
ఏమవుతుంది? వేరే ఏమన్నా బయట ఏమన్నా తీసుకొని పోతా.
ఫ్రిడ్జ్లో పెడదాం. అన్నం అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక
తోటకూర వండు ఒక రెండు గంటలు మరి.
రెండు ఉన్నానా?
ఉమ్. మళ్ళీ వండి మళ్ళీ వండుతావా?
అదే వచ్చింది బాగా
మొత్తం అవుతుందా మరి? తోటకూర తొందరగా ఉడుకుతుందా?
టైం పడుతుంది కొంచెం. అవి కొద్దిగా ముదిరింది అది.
టమాటా అరవై రూపాయలు అంట కేజీ.
ఎంత?
అరవై.
ఎనభై కాస్త అరవై అయిందా?
ఉమ్, అందుకే హాఫ్ కేజీ పట్టుకొచ్చిన చాలే అని.
ఓకే. గోరుచిక్కుడుకాయ ఎంత?
గోరుచిక్కుడుకాయ పావు కిలో ముప్పై, అరకిలో యాభై అంట.
చాలా మంది అయితే ఇన్స్టాగ్రామ్ లో అయితే కామెంట్ అంటే మెసేజ్ చేస్తున్నారు. అందరికైతే రిప్లై ఇస్తున్నాము, మిస్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. అమ్మయ్య ఇక తొందర అయితే
మన వీడియోల కింద కామెంట్ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇస్తుంది అనుకుంటున్నా. ఇస్తున్నావుగా ప్రతి ఒక్కరికి, ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు చెప్తున్నా.
అస్సలు మిస్ కావట్లేదు.
బై మిస్టేక్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం క్షమించండి, ఎవరైతే ఏమనుకోకండి.
కాకపోతే కొంచెం కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్ నేను కామెంట్లకు రిప్లైలు ఇచ్చుడు.
ఎమ్మటే అంటే వీడియో వీడియో కింద ఏమంటే కామెంట్ రాగానే రిప్లై ఇవ్వట్లేదు అని కొంతమంది అయితే ఫీల్ అవుతున్నారు. కొంచెం లేట్ అవుతుందండి, ఎందుకనంటే నేను డ్యూటీ నుంచి వచ్చాక ఇద్దరం కలిసి చూసుకొని ఇస్తూ ఉంటాము.
మా ఆయన కూడా చూడాలి ఫ్రెండ్స్ కామెంట్స్, అందుకని నేను మా ఆయన చూడకుండా అయితే రిప్లై అస్సలు ఇవ్వలేను. మా ఆయన కంపల్సరీ చూడాలి కామెంట్స్కి రిప్లైలు. అంటే ఎవరు ఎలా పెట్టారు ఏంటిది అనేది అయితే కంపల్సరీ చూస్తాడు. ఇప్పటి ఛానల్ పెట్టి కూడా మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇదే అన్నమాట. కామెంట్లు మా ఆయన చూసినాకనే నేను రిప్లైలు అనేది ఇస్తాను.
ఎంత తోటకూర? నాలుగు కట్టలు.
నేను మూడే తీసుకుందాం అనుకున్నా, మళ్ళీ ఎందుకు సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి మళ్ళీ ఇంకోటి తీసుకున్నా.
ఒకటి రెండు మూడు నాలుగు.
కట్ట ఐదు రూపాయలంట.
చాలా మంది అయితే సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా అంటేనే నేను ఇంకా చాలా అంటే చాలా సంతోషపడతాను. అసలు ఇప్పటికి కూడా చాలా సంతోషం అవుతుంది, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నది అనేసి.
ఒక్కొక్కరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నెంబర్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా అంటే అడిగిన వాళ్ళకైతే కాదనుకుంటే అయితే ఇస్తున్నాం అన్నమాట.
అవును,
ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అయిపోతుంది, అదేందో సరితే అర్థం కావట్లే.
సొంత ఫ్యామిలీ కూడా అలా ఉండదు ఫ్రెండ్స్.
చాలా హ్యాపీ.
ఎందుకంటే రోజు సాయంత్రం పూట తిన్నారా వదిన, తిన్నారా అక్క, తిన్నారా సరిత, ఇట్లా ఫోన్ చేసి అయితే కంపల్సరీ మెసేజ్ అయితే పెడుతున్నారు, వాట్సాప్ పెడుతున్నారు మంచిగా. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఇంకా అంటే ఇన్స్టాగ్రామ్ అనేది నా ఫోన్లో ఉంటుంది కాబట్టి కొంతమంది కాల్ చేస్తున్నారంట, అంటే మెసేజ్ చేస్తున్నారు, కాకపోతే రిప్లై ఇవ్వట్లేదు అని అంటే నేను ఇక నేను కొంచెం సిగ్నల్లో ఉండను కదా, ఒక్కోసారి సిగ్నల్కి వచ్చినప్పుడు చూసుకొని అయితే రిప్లై ఇస్తున్నా.
అదొకటి చెప్పాలి. అవును,
ఇక మిగతా వాళ్ళందరూ ఎవరైనా మెసేజ్ చేస్తే కొంచెం టైం పడుతుంది, చూసుకోండి. నేను సిగ్నల్లోకి వచ్చాక చూసుకొని రిప్లైని ఇస్తాను అన్నమాట.
చూసుకొని అయితే రిప్లై ఇస్తాడు మా ఆయన. అప్పటి వరకు అయితే రిప్లై ఇవ్వలేదు అంటే మా ఆయన డ్యూటీలో ఉన్నాడనే అర్థము. ఫోన్ అయితే సైలెంట్లో ఉంటుంది కాబట్టి చూసుకోడు. కాడలు పోయేనా? కాడలు టేస్ట్ ఉంటాయి.
నువ్వు ఏది కోసి వండి పెట్టినా తింటా.
టైం ఎంత అయిందో ఏమో మరి.
అయింది బాగానే.
ఇక పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసిన ఫ్రెండ్స్. ఇక రిచ్కి అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాలట. నిన్న ఒక రెండు ఉడకబెట్టిన కదా, తినాలనిపించింది కావచ్చు, మళ్ళీ రెండు ఉడకబెట్టు మమ్మీ అనేసి చెప్పిపోయింది తెలుసా. అది
ఇవాళ ఉన్నాయా మరి? అయిపోయినాయా?
రెండు ఉన్నాయి ఉడకబెడతా, ఉడకబెడితే తింటారు.
ఇంకా రెండు ఉడకబెట్టు మరి మధ్యాహ్నం.
ఇక మా ఆయన కనంగా రిచ్ కనంగా ఎక్కువ ఉడకబెట్టినయే తింటారు ఫ్రెండ్స్ ఎక్కువ. పెద్దమ్మకైతే కొంచెం ఆమ్లెట్ అంటే ఇష్టము, కాకపోతే ఇక వేడి కదా ఆమ్లెట్ పెట్టట్లేదు ఎక్కువ, ఎప్పుడో ఒకసారి.
అయిందా?
ఇప్పుడే కూర కూర పొయ్యి మీద వేసిన, మూత ఏంటి ఏ లేదు, రెండే కట్ చేసిన.
మొత్తం కట్ చేసినావా? అన్ని కట్టలు కట్ చేసినావా? రెండు.
టైం లేదు ఫ్రెండ్స్, అందుకనైతే ప్రస్తుతానికి ఇప్పుడు బాక్స్లకు అయితే అందాలి కాబట్టి ఇక పిల్లలకు కూడా అవుతుంది ఇందులోనే ఉడకాలి.
కూర అయిందా?
కూర అయింది, ఇక బాక్స్లో పెట్టాలి.
బాక్స్ పెట్టేసి
అన్నం అయితే పెట్టేసిన, బాటిల్లో వాటర్ పోసిన,
కర్రీ అయిందేమో.
బాక్స్లో పెట్టలే ఇంకా పెడతా.
తొందర తొందర నేను ఎట్లుందో ఏమో మరి.
ఎంత పొద్దున్న లేచినా టైమే సరిపోదు. ఇదేందో ఏమో. ఈ సెకండ్ షిఫ్ట్ మొత్తం అంతే.
ఇప్పుడు టైం తొందర అయిపోతుంది, ఎందుకంటే పిల్లల్ని పంపాలి, ప్లస్ మళ్ళీ నీకు రెడీ చేయాలి వంట కదా, డబల్ డబల్.
చాలు, మొత్తం నాకే పెడితే ఎట్లా?
పిల్లల మందం ఉంది. కోడి
పిల్లలకంటే మరి నీకు
కోడిగుడ్లు ఉడకబెడతా ఒక రెండు.
ఓకే, మరి నీకు కూర సరిపోద్దా? కొంచెం తీయ అలాగెళ్ళి
ఏ వద్దు ఉండని, సరిపోదు మళ్ళీ నీకు. మా నేనంటే ఏదో ఒకటి చేసుకొని తింటా, మళ్ళీ నీకు సరిపోతే ఇబ్బంది, మళ్ళీ అన్నం మిగిలించుకొని తీసుకొని వస్తావు.
సరిపోయే వరకు తింటా, చేసేదేమున్నది మరి?
మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇక వెళ్ళినాక అయితే ఇంకా కోడిగుడ్లు అయితే రిచ్కు కోడిగుడ్లు ఉడకబెడతా అని చెప్పాను కదా, కోడిగుడ్లు అయితే ఉడుకుతానే అనమాట. ఇక బెల్లు కూడా అయింది, ఇక వస్తారు పిల్లలు కూడా. ఇంకా పొద్దున అయితే తాలింపు అన్నం అయితే వేసినాను, ఇక అదే తిన్నాడు అనమాట మా ఆయన. నేనైతే అదే తిన్నాము పొద్దున. ఇక ఎట్లుందో ఏమో ఆగమాగంగా అయితే వండిన కూర అయితే. బట్టలు అయితే ఇప్పుడే విండేసిన అనమాట. ఇక మా ఆయన వెళ్ళినాకనే పిల్లలు అయితే వచ్చినాక కోడిగుడ్లు పొట్టు తీసి అన్నం అయితే పెడతాను వాళ్ళకి. బాయ్, మీ ఫ్రెండ్ బాయ్ చెప్తాను.
వాళ్ళ ఫ్రెండ్ ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కాదు, సెకండ్ క్లాస్.
పాప చూడు చిన్న బాటిల్ వాటర్ తాగకుండా పోతుంది. ఇంక రండి అమ్మా.
రిచ్ కూడా అంత కాదు, రిచ్ కూడా అంతే కాదు వచ్చేటప్పుడు.
ఇంకా పాప ఇగో నీ షూలు పిండిన ఇయ్యాల, అంతా డస్ట్ పట్టి బాగా ఎట్లున్నాయి,
నెక్స్ట్
డస్ట్ పట్టినాయి మంచిగా.
మమ్మీ నువ్వు చెప్పిన కాడికి రాలేదు.
వెరీ గుడ్. తాగాలి అట్లా వాటర్, వాటర్ తాగితే మంచిగా ఉంటుంది.
ఇలా రబ్బర్ పెట్టుకున్నా మరి
తగ్గినాయి అయ్యి చేతులకి ఏమో అవుతున్నాయి అన్న.
ఇక్కడ
ఈమెకి పెద్ద అమ్మకైతే వేళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ గోళ్ళకి గోళ్ళ కింద అయితే కొంచెం ఇట్లా కురుపులాగా అయితే అవుతున్నాయి.
ఇగువి కుచ్చుతాను
ఇవాళనే చూపెడుతుంది అనమాట. నాకేమో భయం వేసింది, మా ఆయనకు చూపెడితే ఈ కురుపులాగానే దద్దుర్లు దద్దుర్లు వస్తున్నాయి అనమాట.
నేను కురుపు.
నీకు మళ్ళీ మొదలవుతుందా వేడి కురుపు? పద అన్నాడు.
చిన్నగా ఉన్నప్పుడే కుక్కు
నీకు కోడిగుడ్లు ఉడకబెట్టలే మరి, మర్చిపోయినా నేను.
కోడిగుడ్లు
మర్చిపోయినా రిచ్చు, ఇప్పుడు పెడితే కావు కదా మరి ఎట్లా?
పెట్టుకో ఇప్పుడు పెట్టుకో.
ఇప్పుడు కావు, లేట్ అవుతుంది మరి.
మమ్మీ
తోటకూర నేను పొద్దున డాడీ మార్కెట్కి పోయి తెచ్చిండు.
మమ్మీ తోటకూరలోకి అదే ఎగ్గేసి వండితే బాగుంటుంది.
ఎగ్గా చీ ఉడకబెట్టినలే కోడిగుడ్లు ఉడుకుతున్నాయి, బంద్ చేయలే ఫ్రెండ్స్.
అబ్బే
ఇంకా
ఏ కుక్క
కరివేపాకు అయితే ఎర్రగా వస్తుంది మంట, గ్యాస్ అయిపోతుందో ఏమో. డోర్ తీపోయి. కోడిగుడ్లు అయితే ఉడికినాయి అనమాట. పొట్టు అయితే తీస్తాము, వేడి నీళ్ళు అయితే పారబోసి పొట్టు తీస్తాం.
మమ్మీ వర్షం వస్తుంది ఇందాక.
ఇవాళ ఉన్నది వర్షం.
మమ్మీ ఇందాక మమ్మీ ఇందాక పెద్ద ఉరిమింది కదా,
ఇట్రా ఇట్రా ఇట్రా. ఎప్పుడు ఉరిమింది? ఉరమలే ఉరమలే ఉరమలే. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఏంది మందార పూలు చూడండి ఎట్లా పూసినాయో, మంచిగా ఉన్నాయి అనమాట. నాకైతే మస్తు అనిపిస్తుంది చెట్టుని చూస్తేనే. అక్కడ నుంచి దూరం నుంచి చూస్తే అయితే రెడ్ కలర్ పూలు మంచిగా కనబడుతుంది అనమాట. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఫొటోస్ కూడా దిగినాము. రిచ్ని అయితే రెడీ చేసి మంచిగా ఫోటో దింపాలి. ఇదైతే ఇన్నే ఉంది ఇక. ఇంతసేపు అయితే ఇక నేను బట్టలు పిండిన.
ఏముందాడా?
రెడ్ కలర్ ఆ పూలు చూడు, మందార పూలు ఎట్లా కనబడుతున్నాయో, మస్తు అనిపిస్తుంది కదా.
కరివేపాకు
కరేపాకు తెచ్చిండు డాడీ.
ఎక్కడే మందార పూలు?
అలా చెట్టు చూడు ఎట్లున్నాయో, మస్తుంది కదా. ఇక్కడ నుంచి చూస్తే మస్తు కనబడుతున్నాయి. ఇంకా పెడితే అన్నము కోడిగుడ్లు పట్టు తీద్దామా, నువ్వు తీస్తావు నేను తీయనా? కాలుతాయి అప్పుడు కానీ. ఇంకో ఇంత ఉంది కూర,
ఏది?
మీ వరకు ఉంది. మా ఆయన వరకే వండుదాం అనుకున్నా ఫ్రెండ్స్, కాకపోతే ఇక ఎందుకు మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ అనేసి ఇక పిల్లలు కూడా కొద్దిగా అయితే వస్తారు కదా అని ఇంకా కొంచెం ఎక్కువ కోసిన, ఇక వండేసిన. పిల్లల వరకు అయితే సరిపోతుంది కావచ్చు. చాలా రోజులు అవుతుంది అప్పుడు ఇంట్లో వెళ్ళిందే, మళ్ళీ అయితే ఇక తినలేదన్నమాట. ఎందుకు కొత్త చెప్పులు? ఏమొద్దు, పద వాటర్ మంచి. ఎందుకా ఇక లేట్ అయింది. డాడీ బయటికి పోయి పదింటికి పోయిండు ఫ్రెండ్స్. పదింటికి మార్కెట్కి పోయి ఇక పట్టుకొని వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది కదా, ఇక లేట్ అయిందనమాట వండేసరికి కూడా. కాబట్టి
మమ్మీ
ఇటు రైట్ జరు, ఏంటిది తర్వాత చెప్పుదులే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఇక అన్నం తినిపించి అయితే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తా. ఇక నాకైతే ఇక మిగతా పని ఉందన్నమాట. ఏంటంటే అక్కడ గడ్డి ఉన్నది కదా, కొబ్బరి చెట్టుకి వెళ్ళైతే దానిమ్మ చెట్టు దగ్గర అక్కడ గడ్డి అయితే పీకమన్నాడు మా ఆయన. అదంతా కొద్దిగా బాగా మొలిసింది. గడ్డి కూడా ఏం లేదు, గంగబాయిల కూరే బాగా మొలుస్తుంది అనమాట. అయితే అదంతా పీకమన్నాడు. ఇక పీకుతా అంటే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వర్షాకాలం అయితే ఇక ఘోరం. ఇంకా నేను ఎంత పీకుతాన కొద్దీ అది మొలుస్తూ ఉంటుంది పచ్చగా, ఇల్లంతా పచ్చగా అనిపిస్తుంది. మామూలుగా వీడియోస్లలో తీస్తే అయితే చూస్తే మంచిగా అనిపిస్తుంది. కాకపోతే అంతా గడ్డి దోమలు ఉంటాయి కదా, ఆ దోమలు వస్తాయనే భయం మెయిన్. ఇక పిల్లలు ఉన్నారు కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిదని పీకుతా ఉంటాయి ఇక మొత్తం అంటే పీకుతా ఉంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.